రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన దీపం పథకం పై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మహిళలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్యాస్ కనెక్షన్ డబ్బు వేసిన తర్వాత 48 గంటల్లో పడుతుంది మీ ఖాతాలో అని చెప్పినారు. మంచిదే, మహిళలు కూడా చాలా సంతోషపడ్డారు. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం ఇస్తామని తెలుగుదేశం ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఖాతాలో వస్తుందని ఆశించిన వాళ్ళు తాము గ్యాస్ కనెక్షన్ డబ్బులు చెల్లించినా కూడా 20 రోజులైనా నెల రోజులైనా ఇంతవరకు పడలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఏదన్నా ఒక పథకం ప్రవేశపెట్టేటప్పుడు క్షుణ్ణంగా పరిశీలన చేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత ప్రవేశపెట్టాలి. కానీ ఇప్పుడు ఎట్లా ఉందంటే చాలా రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయినా సరే ముందు తాము అధికారంలో రావడానికి ఎన్నో సంక్షేమ పథకాలను, ఉచిత పథకాలను ప్రవేశపెడతా ఉంది. అయితే అధికారంలో వచ్చిన తర్వాత దానికి మళ్ళీ ఏదో అధ్యయనం చేస్తామని కాలయాపన చేసుకుంటూ పోతున్నారు. మరి గ్యాస్ కనెక్షన్లు డబ్బులు చెల్లించిన వాళ్ళకి ఎందుకు డబ్బులు పడడం లేదు? మరి దీని మీద ఎవరు వివరణ ఇచ్చేవాళ్ళు లేరు. ప్రచారం పెద్దగా ఆశించినంతగా లేదు. కాబట్టి ఆయా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వానికి చిన్న సూచన. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే పరిపాలనా దక్షుడు, ప్రజల మీద మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు అని. మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోవాలన్న పరిస్థితి తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఈ పథకం వల్ల 2684 కోట్ల రూపాయల భారం పడుతుంది. ఈ భారం అంటే ఐదేళ్లకు 13,423 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద పడిందని చెప్తున్నా ఆ భారం ఎప్పుడు ప్రభుత్వం మోసినా మళ్ళీ అది తిరిగి ప్రజల నుండి పన్నుల రూపేణ వసూలు చేయాల్సిన పరిస్థితి. అది ఏ ప్రభుత్వం ఏ పార్టీ అయినా సరే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టే ముందర ఆర్థిక పరిస్థితులను గుర్తించుకొని ప్రవేశపెట్టాలి. అధికారమేలోకి రావడానికే ప్రయత్నాలు చేస్తే అది రేపటి తరానికి భారంగా మారుతుంది. ఒకసారి ఆలోచన చేయాలి కూడా. కాబట్టి వినియోగదారుల సంఘాలను పటిష్టపరచడంలో ప్రభుత్వాలు విఫలం చెందుతున్నాయి. ఈ పథకం మీద విస్తృతంగా ప్రచారం చేయాలి. గ్యాస్ ఏజెన్సీలు ప్రతి వార్డులో శిబిరాలను ఏర్పాటు చేసి ఆ గ్యాస్ కనెక్షన్లు ఉన్న వారందరికీ సమాచారం అందించి వారికి డబ్బులు పడేలా చర్యలు తీసుకోవాలి. అలా కాకపోతే ప్రజలు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేక భావన ఏర్పడుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని మేము కోరుతున్నాం. ఏదో పార్టీలో ఉన్నామని మాట కాదు, కానీ వస్తున్న ఆరోపణలు ఒకసారి ఆలోచన చేయాలని మేము కోరుతూ, ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా సరే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టే ముందర, ఎందుకంటే మీరు జగన్మోహన్ రెడ్డి లూటి చేశాడు ఈ రాష్ట్రాన్ని అని మీరు చెప్పారు. ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసింది అన్నారు, ఆర్థిక నేరగారు అని చెప్పారు. మళ్ళీ ఆర్థిక నేరగాళ్ళు, నేరస్తులు, రాష్ట్రాన్ని లూటి చేసిన వాళ్ళు, మరి ఆర్థిక వ్యవస్థ బాగలేదని అర్థం. మళ్ళీ అటువంటి సమయంలో మీరు ఉచిత పథకాలను ప్రవేశపెడితే ఆ భారం అంతా ఎవరి మీద పడుతుంది? మళ్ళీ ప్రజల మీద పడుతుంది. ప్రజలు ఏం చేస్తారంటే ఇవన్నీ ఆలోచన చేయట్లేదు. ప్రజలు కూడా చైతన్యం కావాలి. అరే ఉచిత పథకాలు ప్రవేశపెడితే నష్టం ఎవరికి అనేది. మధ్యతరగతి కుటుంబం మీద పడే భారము మరింత ఒక చెప్పలేను, అంత భయంకరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారంలో వచ్చింది కాబట్టి ఆ ఆర్థిక వనరులు ప్రజల మీద పడకుండా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.